మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 11వ తేదీ మే మాసం 2024వ సంవత్సరం శనివారం దిన పూజాంశము ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి రెండవ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థించుకుని దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి. ప్రార్థన. సర్వశక్తివంతుడా, మిగులు కృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మహోన్నతుడా, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ కృపను బట్టి మమ్మల్ని పోషిస్తున్నటువంటి దేవా, మీ ఉన్నతమైన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపి నడిపిస్తున్నందుకు మహిమ చెల్లిస్తున్నాం. మహిమగల దేవా, మేమేమైతే ఉన్నామో అది కేవలం మీ కృపా కనికర వాత్సల్యతనైనా జీవాధిపతి శ్రేష్టమైనటువంటి సమయంలో జీవార్థమైన మాటలు వినుటకు నాయన ఎనలేని భాగ్యాన్ని మాకు కలగ చేస్తున్నారు. మీ మాటల్లో రక్షణ, మీ మాటల్లో ఆదరణ, మీ మాటల్లో జీవాన్ని పొందుకోవటానికి వినగల చెవిని, గ్రహించగల మనస్సును దయచేయండి అయ్యా. ఆత్మకార్యంలో మేలు పొంది శక్తివంతులుగా, బలవంతులుగా, అయా మీ బిడ్డలుగా నైనా మీ యొక్క కృపలో మేము పరిశుద్ధులుగా క్రీస్తు ప్రభు స్వారూప్యంలోనికి నాయన ఎదుగుటకు కృప దయచేయబోతున్న దేవా, మీకే మహిమ చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ముందుటి పాఠంలో సంతోషము అనేటువంటి విషయాన్ని, ప్రభునందు ఆనందించుట అనేటువంటి విషయాన్ని, ప్రభు ఇచ్చేటువంటి ఉద్దేశాలు, ప్రభు చెప్పిన ఆజ్ఞలు అనుసరించుట్లో, ఆయన సేవించుట్లో పొందేటటువంటి సంతోషమే నిజమైన సంతోషం అనే విషయాలు మనం చూస్తూ, లోకంలో ఉండే విధంగా కాకుండా అని కొన్ని వాక్యాలను కూడా మనం పరిశీలన చేశాం. ఇక సంతోషము లేక ఆనందం అనేటువంటి వాటిలో ఆత్మఫలము, మన గలతీయులకు రాయబడిన పత్రిక 5:22లో చెప్పబడినటువంటి ఆత్మఫలాల్లో కూడా సంతోషం అనేటువంటి ఆత్మఫలాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనంలో మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అనే మాటను మనం చూస్తాం. అలాగే యోహాను గారు రాసిన మూడో పత్రికలో నా పిల్లలు సత్యమును అనుసరించుట కంటే ఎక్కువైన సంతోషం నాకు లేదు అని చూస్తాం. కనుక ప్రియులారా, మనము సంతోషం ఏ రీతిగా కలిగి ఉండాలనేటువంటిది బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఈ పాఠంలో ముఖ్యమైన విషయం ఏమిటయ్యా అంటే, మనము ప్రభులో సంతోషించటానికి గల కారణాలు ఏమిటో కొన్ని విలువైనటువంటి అంశాలను మనం చూడబోతున్నాం. ఎందుకనంటే ఏ విషయాలను బట్టి సంతోషించాలి? మన ముందు పాఠంలో మనం చూసాం, లోకంలో ఉండే ఆనందాలను బట్టి, లోకంలో ఉండేటువంటి సంతోషాలను బట్టి కాక మనం ప్రభునందు ఆనందించటం వేరైనటువంటిది అని చూసాం. ఆ వేరైనటువంటి భావం ఏమిటో ఈరోజు మనం చూడబోతున్నాం. అందులో మొట్టమొదటిగా విశ్వాసము కలిగి ఉండుట ద్వారా మనము ఆనందించుట. ప్రియులారా గమనించండి, మనం దేవుని కృపలో ఈ లోకంలో జీవించేటప్పుడు మనం అందరము కూడా మనము దేవుని మీద ఆధారపడి జీవించవలసిన వారం. ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. మన విశ్వాసము, మన గురి ఎవరి మీద అన్నట్లయితే దేవుని మీద. ఎందుకు దేవుని యందు విశ్వసించాలి, ఎందుకు దేవుని మీద గురి కలిగి ఉండాలి అని అంటే, ఆనందము శాశ్వతంగా మనలో ఉండాలి అంటే అది దేవుడు మాత్రమే కలగచేయాలి. కాదు, ఈరోజు లోకంలో మనం బాధలకు కష్టాలకి గల కారణం ఏమిటి? ఉదాహరణకి మనం చూసుకుందాం, వ్యక్తుల మీద ప్రేమలు పెంచుకున్నట్టు, ఇంకా మనకు అర్థం కావటానికి బిడ్డల మీద తల్లిదండ్రులు పెంచుకుంటున్నటువంటి ప్రేమ. ఈ బిడ్డల్ని అలారుముద్దుగా చూడటం, వారిని చాలా పదిలంగా పెంచటం, ప్రేమను పంచటం. చాలామంది వారి అనుభవాల్లో మా బిడ్డలను పెంచటానికి నేను కష్టపడ్డాను, ఆకలితో ఉన్నాను, విమర్శలు పడ్డాను, ఎన్నో రకాల కష్టపడినా నా బిడ్డలను నేను పెంచి ప్రయోజకులను చేశానని వారి ప్రేమను గురించి చెప్తారు. కానీ బిడ్డలు ఒక స్థాయికి వచ్చాక, లేక పెద్దవాళ్ళు అయ్యాక, పెళ్ళిళ్ళు అయ్యాక వీరి మనసుల్లో లేనిపోయినటువంటి ఆ వేదన అనేటువంటిది ప్రారంభమవుతుంది. కారణం ఏమిటంటే, వారు వారి ప్రేమను వారి బిడ్డల మీద పెంచుకున్నారు. అదే స్థాయి ప్రేమను వారి నుంచి వారు ఆశించారు గనక ఆ ప్రేమలో ఏదైనా లోపం ఏర్పడితే వీరిలో ఒక ప్రశ్న లేవనెత్తబడుతుంది. అదేమిటయ్యా అంటే, నేను నా బిడ్డని ఎంతగా ప్రేమించాను, ఈరోజు నన్ను ప్రేమించట్లేదనేటువంటిది చాలా గృహాల్లో, చాలా కుటుంబాల్లో ఇదే కదా సమస్య. ఎందుకంటే ప్రేమించని వారు అదే స్థితిగా ప్రేమించకపోతే వచ్చేటువంటి నష్టము, వేదన నీ సంతోషాన్ని నీలో లేకుండా చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు గమనించండి, కేవలము వ్యక్తులనే కాదు, ప్రేమించిన వారు, తోబుట్టువులు, వ్యాపార భాగస్వాములు, స్నేహితులు మోసం చేసినప్పుడు వారి మనసులు గాయపడటం అనేది సర్వసాధారణంగా లోకంలో చూస్తూ ఉంటాం. దాన్ని ఎలా వర్ణిస్తారు అని అన్నట్లయితే మోసపోవటమే. ఆశించిన స్థాయిలో ఒక వ్యక్తిని ప్రేమించినప్పుడు వారి నుంచి ఒక స్థాయి ప్రేమను ఆశించడం సర్వసాధారణమే. ఆ ప్రేమను గనక పొందుకోకపోయినట్లయితే ఆ ప్రేమను పొందుకోకపోయినప్పుడు వచ్చేటువంటి వ్యతిరేకత వేరుగా ఉంటుంది కదా. ఈరోజు మన సొసైటీలో మనం చూసేటువంటిదే. అందుకని ఈరోజు కొంతమంది వ్యాపారం మీద మమకారం పెంచుకుంటారు, నష్టపోతే తట్టుకోలేకపోతూ ఉంటారు. వారు నచ్చిన వస్తువులే కానీ, మనుషులే కానీ, పరిస్థితులే కానీ, ప్రాంతాలే కానీ వాటి మీద వారు మమకారము, అభిమానం పెంచుకున్నారు అనుకుందాం. ఈ అభిమానం పెంచుకున్న తర్వాత ఒకవేళ ఏదైనా నష్టం జరిగితే మనిషి తట్టుకోలేకపోతాడు. అలాగని లోకంలో అన్నీ శాశ్వతం అంటే ఏది శాశ్వతం కాదు. స్నేహాలు శాశ్వతం కాదు, మనుషులు శాశ్వతం కాదు, ఈ భూమి మీద పెంచుకున్న మమకారాలు శాశ్వతం కాదు. అందుకే జ్ఞాని అయినటువంటి దేవుడు మనల్ని, అయా వాటి మీద మీ దృష్టి పెట్టుకోవద్దయ్యా. కారణం ఏమిటంటే ఒక రోజుకు మీరు బాధపడతారు, మీరు బాధపడితే ఆయన చూడలేడు, మిమ్మల్ని గూర్చి నేను చింతించుచున్నాను అని తెలియపరుస్తున్నారు. కనుక ప్రియులారా, దేవుని కృప మనకి హెచ్చరించేటువంటి మాట ఏమిటంటే, మనం మత్తయి సువార్త 6వ అధ్యాయం 21వ వచనంలో మనం చూసినప్పుడు, మీ ధనం ఎక్కడుండునో అక్కడే మీ హృదయం ఉండును అన్నారు. అంటే ఎక్కడ నువ్వు మమకారాన్ని పెంచావో, ఎక్కడ నువ్వు అభిమానాన్ని పెంచావో, ఎక్కడైతే నువ్వు మమకారాన్ని పెంచుకుంటున్నావో నీ హృదయం అక్కడే ఉంటుంది. అయితే నువ్వు పెంచుకునేటువంటి అభిమానాలు, మమకారాలు, ప్రేమలు, అభిమానాలు ఇవేవి కూడా భూమి మీద శాశ్వతంగా లేనప్పుడు నీలో సంతోషం ఎప్పుడు కూడా ఎందుకు సంతోషంగా ఉంటుంది? చూడండి, కొన్నిసార్లు మనం అనుభవపూర్వకంగా చూస్తూ ఉంటాం. కొన్ని కొన్ని గృహాల్లో కార్యక్రమాలు జరిగేటప్పుడు ఆ తల్లో ఆ తండ్రో వారి బిడ్డల గురించి చూస్తూ ఉంటారు. ఎంతోమంది వందల వేల మంది వచ్చినా ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్న తన కుమారుడో కుమార్తె వచ్చారా లేదా వారి గురించే చూస్తూ ఉంటారు. వారు వచ్చేంత వరకు వీరి ముఖంలో ఆ సంతోషం కనపడదు. ఏదో ఒక లోటు, ఏదో ఒక ఆందోళన కనపడుతూ ఉంటుంది. అక్కడ పెళ్లి జరుగుతున్నా, ఇంకొక శుభకార్యం జరుగుతున్నా వారు రాలేదనేటువంటి ఎదురు చూపులు చూస్తూ ఉంటారు. వారు అనుకున్న వాళ్ళు వచ్చాకే వాళ్ళ ముఖంలో సంతోషం. అప్పటి వరకు అక్కడ వేల మంది ఉన్నా కూడా వారి ముఖంలో సంతోషం లేదు. ఎందుకంటే వారి గురి వారి మీద పెట్టుకున్నారు కనుక వారి సంతోషం వాళ్ళని చూసినప్పుడే వస్తుంది. అలాగా మనం వేటి మీద మనం దృష్టించుతున్నామో మన సంతోషాన్ని అవే నిర్దేశిస్తాయి కనుక వాక్యం చెప్పిన విధంగా చూస్తే మీ ధనం ఎక్కడుందో మీ హృదయం అక్కడే ఉంది. దేని మీద నీ హృదయాన్ని పెట్టుకుంటున్నావు? అయితే ఆ హృదయాన్ని పెట్టుకున్నటువంటిది ఒకవేళ నిన్ను మోసం చేస్తే, నిన్ను విడిపోతే, నిన్ను విడిచిపెడితే అప్పుడు నువ్వు తర్వాత ఎంత బాధపడతావు? కనుక ఆ పరిస్థితే కానీ వ్యక్తులే కానీ ఏదైనా నిన్ను విడిచినప్పుడు కలిగేటువంటి వేదన నువ్వు తట్టుకోలేవు. అందుకే దేవుడు చెప్పేటువంటి ఆలోచన ఏమిటయా అంటే, ఇదిగో నీవు ఆయన మీద గురి కలిగిన వారు, దేవుని మీద గురి కలిగిన వారు పరిస్థితులు మారినా, ఆ పరిస్థితులు అనుకూలించకపోయినా ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. మనం అబ్రహాము గారిని చూడండి. అబ్రహాము గారి జీవితంలో ఆయనకి గర్భఫలం లేకపోయినప్పుడు సంతోషంగానే ఉన్నారు, గర్భఫలం వచ్చినప్పుడు సంతోషంగానే ఉన్నారు, మోరియా పర్వతం మీద ఆ బిడ్డను బలర్పించడానికి తీసుకెళ్ళినప్పుడు సంతోషంగానే ఉన్నారు. అదే దేవునిలో సంతోషం. నీ సంతోషాన్ని ఈ భూమి మీద ఉండేటువంటి వస్తువులు కానీ, ధనం కానీ, మరొకటి కానీ, ఈ వ్యక్తులు కానీ నిర్దేశించకూడదన్నదే దేవుని యొక్క ఉద్దేశం. అందుకని విశ్వాసము కలిగి ఉండుట సంతోషం ఏమిటయ్యా అంటే, నీ విశ్వాసములో ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు. ఎందుకంటే దేవుని మీద విశ్వాసము నిన్ను సిగ్గుపరచనీయనేరదు. దేవుని మీద విశ్వాసము నిన్నెప్పుడు మోసం చేయదు. దేవుని మీద విశ్వాసం నిన్నెప్పుడు విడిచిపెట్టదు. దేవుని మీద ఎంత విశ్వాసం కలిగి ఉంటావో అంత సంతోషంగా ఉండడానికి దేవుడు కృపనిస్తున్నారు. రోమీయులకు రాయబడిన పత్రిక 15వ అధ్యాయం 13వ వచనంలో కూడా అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటున్నారు. రోమీయులకు రాయబడిన పత్రిక 15వ అధ్యాయం 13వ వచనంలో, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక అంటున్నారు. ప్రియులారా, జాగ్రత్తగా గమనించినట్లయితే విస్తారమైన నిరీక్షణ గలవారగునట్టు అన్నారు. ఎందుకంటే ఒక నిరీక్షణ, ఒక విశ్వాసము, ఎదురు చూసేటటువంటి విశ్వాసము సమస్త ఆనందముతో మిమ్మును నింపును అంటున్నారు. దీన్ని వివరించాలి అనంటే ఏదైనా ఒక వస్తువు గురించి, లేకపోతే ఏదైనా ఒక కార్యము నీ జీవితంలో జరగటం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు అనుకుందాం. అనుకున్నప్పుడు వచ్చేటటువంటి కార్యము నీలో ఖచ్చితంగా జరుగుతుంది అని గనుక నువ్వు నమ్మినట్లయితే ఆ నమ్మిన విశ్వాసం నీలో అది పొందకముందే ఆ ఆనందాన్ని కలగచేస్తుంది. ఉదాహరణకి నీకు ప్రభుత్వం నుంచి ఇంత రుణం, లేకపోతే బ్యాంక్ నుంచి ఇంత డబ్బు నీకు శాంక్షన్ అయ్యింది, అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు పూర్తయిపోయినాయి, సంతకాలు అయిపోయినాయి, పేపర్లు వెరిఫికేషన్లు అన్నీ అయిపోయినాయి, ఇక నీకు కేవలము వచ్చే 15వ తారీఖు నువ్వు అకౌంట్లో డబ్బులు తీసుకోవటమే అన్నారనుకోండి. ఆ డబ్బులు రాకముందే ఆ డబ్బులు వచ్చినంత ఆనందం మనలో చూస్తాం. ఎందుకంటే అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి, పలానా డేట్ని వెళ్ళి ఇక డబ్బులు తీసుకోవటమే. ఆ డబ్బులు ఇంకా మన చేతికి రాలేదు, కానీ అప్పటికి మన ముఖంలో ఆ ఆనందం ఏంటో మనం చూస్తామా లేదా? అలాగే నిరీక్షణ అనేటువంటిది ఎలాంటిదయ్యా అంటే, నిరీక్షణ అబ్రహాము గారి విషయంలో, అబ్రహాము గారి జీవితంలో దేవుడు ఒక వాగ్దానాన్ని చేశారు. ఆ వాగ్దానం ఏమిటయ్యా అంటే, అయ్యా నీ సంతానము భూమి యొక్క సముద్రపు ఇసుకరేణుల వలె ఆకాశ నక్షత్రముల వలె విస్తరించును అన్నారు. అబ్రహాము గారు అది నమ్మెను కదా. అబ్రహాము గారు దేవుడు నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఎంతగా నమ్మారు అన్నట్టయితే, వాగ్దానం చేసిన తర్వాత సుమారుగా 27 సంవత్సరాలకు కానీ అతడు గర్భఫలాన్ని పొందలేదు. ఈ మాట జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. వాగ్దానం చేసిన తర్వాత 27 సంవత్సరాలకు తన గర్భఫలం కలిగింది. ఈ 27 సంవత్సరాలు ఏ ఉద్దేశంతో ఉన్నారు అంటే, 27 సంవత్సరాలు గర్భఫలం లేదని బెంగతో ఉన్నారా, విచారంతో ఉన్నారా అంటే నిరీక్షణతో ఉన్నారు. అదే ఇక్కడ చెప్పబడుతున్న మాట. ఆ నిరీక్షణ సమస్త ఆనందముతో నింపుతుంది. అబ్రహాము గారు దేవుని నమ్మెను. ఏ నమ్మారైనా ఆయన చెప్పింది చేయగలిగిన వాడని నమ్మారు గనక ఈ నిరీక్షణ ఆయన ఏం చేసిందయ్యా అంటే, ఇప్పుడు రోమీయులకు రాయబడిన పత్రికలో మనం చదువుకున్నాం కదా, 15వ అధ్యాయము 13వ వచనంలో, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారవుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతో సమాధానముతో మిమ్మును నింపునుగాక అన్నారు. ఇప్పుడు అబ్రహాము గారు ఆ నిరీక్షణతో సమస్త ఆనందంతో ఉన్నారు. ఎందుకనంటే నా దేవుడు ఆ వాగ్దానం నాకు చేశారు కనుక అది జరగకపోయినా జరిగిన ఆనందంతోనే ఉన్నారు. ఎప్పుడో 27 ఏళ్ల తర్వాత పొందినటువంటి బిడ్డను, ఇస్సాకును పొందిన తర్వాత కలిగిన ఆనందం ఏమిటో ఈ నిరీక్షణ ఇప్పుడే ఆనందపడుతున్నారు. అలాగే దేవుని యందు విశ్వాసం ఉంచేటువంటి వారు నిరీక్షణలో సమస్త ఆనందముతో పరిశుద్ధాత్మ నింపుతున్నారంటే, ఈరోజు మనం అందరం కూడా దేవుని కార్యాలు ఎరిగిన వారు, దేవుడి వాగ్దానాలు నెరవేర్చగలిగిన వాడని, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని, మన సమస్యల్లో విడుదల కలగ చేస్తారని, ముఖ్యంగా మనల్ని నిత్యజీవానికి నడిపిస్తారని, మనం దేవుని బిడ్డలమని, ఈ విషయాలన్నింటినీ కూడా నిరీక్షణ ద్వారా మనం కలిగి ఉన్నాం. ఈ నిరీక్షణ ఎక్కడి నుంచి వచ్చింది? విశ్వాసము ద్వారా. అందుకే దేవుని యందు విశ్వాసము నిరీక్షణ కలగ చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీ జీవితంలో కష్టం, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఒక నిరీక్షణ నీలో కలుగుతుంది. ఎందుకంటే జీవము గల దేవుని చేతిలో నేనున్నాను, ఆయన కార్యము జరిగిస్తారనేటువంటి ఒక నమ్మకం.
మనుషుల యందు విశ్వాసం ఒకవేళ నిన్ను బలహీనపరుస్తుందేమో, మోసపోతున్నావేమో. ఈరోజు లోకంలో స్నేహాలు, ప్రేమలు, బంధుత్వాలు ఇవన్నీ విరిగిపోవడానికి గల కారణం ఏమిటంటే ఆ నమ్మకాలు, వారి మీద పెట్టుకున్నటువంటి నమ్మకాలు వారిని మోసం చేయటమే. కానీ దేవుని బిడ్డ, దేవుని యందు నువ్వెంత విశ్వాసం కలిగి ఉంటావో అంతగా నీలో నిరీక్షణ, అంతగా నీలో ఆనందాన్ని పొందుకోవటానికి దేవుడు కృపనిస్తున్నారు. అందుకని క్రైస్తవ విశ్వాసాల్లో విశ్వాసం అనేటువంటిది ప్రభునందు ఆనందించటానికి కారణమవుతూ ఉంది. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 11వ అధ్యాయంలో కూడా మనం చూసాం, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైన ఉన్నటకును రుజువై ఉన్నది అన్నారు. అదే కదా విశ్వాసం. అదృశ్యమైన నీ జీవితంలో ఇప్పటి వరకు జరగని విషయాలు జరుగుతాయని చెప్పటమే, నమ్మటమే విశ్వాసం. 6వ వచనంలో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడుండుట అసాధ్యము, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తను వెదుకువారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను గదా. ప్రియులరా, దేవుని వాక్యం చూస్తూ ఉన్నాం. దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడని, ఆయనకు వెతుకు వారికి ఫలము దయచేవాడని నమ్మాలి కదా. కనుక దేవుని యందు మనం విశ్వాసంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి అంటే దేవుని సంతోషపెట్టాలి. చూడండి, మనం ఎవరైనా సరే ఒక పని ఒకరి ద్వారా జరిగించాలి అంటే వారిని సంతోషపెట్టాలి, అవునా కదా చెప్పండి? వారిని బాధ పెట్టి మనం పని చేయించుకోగలమా? ఒక అధికారి దగ్గరికి, ఒక ఆఫీసర్ దగ్గరికి, మా ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వారిని సంతోషపెట్టడానికి వారికి బహుమతులో మరొకటో ఏదో ఒకటి ఇచ్చి వారిని సంతోషపెట్టి మన పని జరిగించుకోవాలని మనం చూస్తూ ఉంటాం. వారిని బాధ పెట్టి మనం చేసుకోగలమా? అయితే ఈరోజు దేవుని యొద్ద నుంచి నీవు ఒక పనిని జరిగించాలి అనుకుంటే ఆయనను సంతోషపెట్టాలి. ఆయనను సంతోషపెట్టాలంటే ఏ బహుమానం ఇవ్వాలో తెలుసా? నీ యొక్క విశ్వాసాన్ని కనపరచాలి. అందుకే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయుండుట అసాధ్యమని వాక్యం చెప్తుంది. నీ పని జరగాలి అంటే, నీ కార్యము జరగాలి అని అంటే దేవుని సంతోషపెట్టాలి. దేవుని సంతోషపెట్టాలి అంటే ఆయన యందు నీ యొక్క విశ్వాసము, నిరీక్షణ కలిగి ఉండాలి. నా దేవుడి కార్యాన్ని ఖచ్చితంగా జరిగించగలరు అని గనక నువ్వు నమ్మినట్లయితే దేవుడు తన కృప చొప్పున ఆ కార్యాన్ని జరిగించగలిగిన దేవుడై ఉంటారు. ఈ విశ్వాసాన్ని కనపరచటానికే అందుకే మనకు యాకోబు గారు అంటారు కదా, విశ్వాస శోధనలో పడినప్పుడు మహానందం అని ఎంచుకోమని. ఎందుకో తెలుసా? ఎప్పుడైతే నీ విశ్వాసము పరీక్షింపబడుతుందో దేవుడు నిన్ను నీ హృదయాన్ని చూస్తూ ఉంటారు. యాకోబు పత్రికలో మొదటి అధ్యాయం 2-3 వచనాలు, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 2-3 వచనాల్లో, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించినని ఎరిగి మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి అన్నారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యొక్క కృపను బట్టి ఆయన యొక్క విశ్వాసంలో మనం ఎంతైతే బలంగా ఉంటామో శోధనలో సైతము మనము ధైర్యంగా ఆనందించగలుగుతాం. ఎప్పుడో తెలుసా? మనలో విశ్వాసం ఉన్నప్పుడు. మనలో విశ్వాసం ఉన్నట్టయితే ఖచ్చితముగా దేవుని యొక్క చిత్త ప్రకారంగా మనము ఆనందించగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు, నీ హృదయాన్ని చూస్తున్నారు. ఆయన సంతోషపెట్టే బిడ్డగా నువ్వు ఉండాలి అని నువ్వు అనుకున్నట్లయితే దేవుడు తన కృప చొప్పున కార్యము జరిగించటానికి ఆయన ఇష్టపడుతున్నారు.
ఇదే విషయాన్ని పేతురు గారు కూడా వారి పత్రికలో, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6-7 వచనాల్లో, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు కానీ అవసరమును బట్టి నానా విధమైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెం కాలం మీకు దుఃఖము కలుగు చేయుచున్నది. నశింపుపోచున్న సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమాయను అన్నారు. కనుక నానా విధమైనటువంటి శోధనల చేత ప్రస్తుతము కొంచెం కాలం మీకు దుఃఖము కలుగుచున్నది అన్నారు. ఒకవేళ ఈ దుఃఖం అనేటువంటిది నిన్ను విచారానికి నడిపిస్తుంది అనుకుంటున్నావేమో, కానీ క్రైస్తవుడు దుఃఖంలో ఉన్నప్పుడు నిరీక్షణ కలిగి ఉంటారు. మనం ఇప్పుడే అనుకున్నాం, ఎందుకంటే రాబోయే సంతోషాన్ని ఇప్పుడే ఈ సంతోషంలో పౌలు శీలను మనం చూసాం. వీరిని చెరసాల్లో వేశారు. చెరసాల్లో వేసి బంధించినప్పుడు ఎవరికైనా దుఃఖం కలుగుతుంది. కానీ వారు సంతోషంగా ఉన్నారంటే వారి ఉద్దేశం ఏమిటయ్యా అంటే, రాబోయేటటువంటి ఆ మహిమకరమైనటువంటి స్థితిని గురించి ప్రభు వారికి చెప్పారు. వారు నమ్మారు, వారు విశ్వసించారు. వారి విశ్వాసంలో వారు సంతోషంగా ఉంటున్నారు, ప్రభువును సంతోషపెడుతున్నారు. కానీ చాలామంది ఆత్మీయ జీవితాల్లో మనం చూస్తాం, కష్టాలు వచ్చినప్పుడు వారు దుఃఖపడతారు. ఆ దుఃఖంలో వారు తప్పుడు పనులు చేసి పరిశుద్ధాత్మను కూడా దుఃఖపెడతా ఉంటారు, చూసారా. కానీ శోధన ఎలాంటిదయ్యా అంటే, శోధన నువ్వు సంతోషంగా ఉండాలి, నీ దేవుణ్ణి కూడా సంతోషపెట్టాలి. కానీ చాలామంది ఈ శోధనలు ఏం చేస్తారంటే, వాళ్ళు బాధ పెడతారు, వాళ్ళ బాధలో ఉండి పరిశుద్ధాత్మను అనగా దేవుని కూడా దుఃఖ పెడతారు. శోధన ఎప్పుడు కూడా నిన్ను, నీ సంతోషాన్ని అపహరించకూడదు. అలాగే నిన్ను బట్టి దేవుడు కూడా దుఃఖపడకూడదు, పరిశుద్ధాత్ముడు దుఃఖపడకూడదు. ఎప్పుడు కూడా శోధన అనేటువంటిది తరిమి కొట్టబడాలి. కనుక ప్రియ దేవుని బిడ్డ, శోధనలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, ఏదేమైనప్పటికీ కూడా దేవుని తన కృపను బట్టి నిన్ను విడిచేటటువంటి దేవుడు కాదు గనుక విశ్వాసంలో బలమైనటువంటి స్థితిలో ఉండాలి అనే విషయాన్ని యాకోబు గారు, పేతురు గారు కూడా వారి పత్రికలో రాయటం అనేది మనం చూసాం. అపోస్తుల కార్యగ్రంథము 10వ అధ్యాయము 16వ అధ్యాయం 25వ వచనంలో కూడా మనం చూసినప్పుడు పౌలు సీలను చెరసాల్లో వేశారు. ఈ చెరసాల్లో వేసిన వారు వ్యక్తిగతంగా మనం వాళ్ళు చూస్తే అపోస్తులుగా కనిపించవచ్చు, లేకపోతే అక్కడ ఉండేటువంటి ఆ ప్రభుత్వాలకి వారు క్రీస్తు ప్రభు యొక్క ప్రచారకులుగా కనిపించవచ్చేమో. కానీ మనం ఆత్మీయంగా చూస్తే వాళ్ళు ఎవరయ్యా అంటే నిరీక్షణ కలిగిన వారు. ఆత్మీయంగా మనం చూస్తే వారు ఎవరయ్యా అంటే విశ్వాసం కలిగిన వారు. విశ్వాసం కలిగిన వారు సంతోషంగా ఉంటారని చెప్పటానికి అదొక ముఖ్య ఉదాహరణ. ఎందుకంటే వారు విశ్వాస సంబంధులు కనుక భూ సంబంధమైన శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు వారి సంతోషాన్ని తొలగించు. అదే మనం చూస్తున్నాం. ప్రభువుని సేవించటంలో కలిగే ఆనందం అనేటువంటి ప్రశ్నకు ఇదే పరిపూర్ణమైనటువంటి సమాధానంగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ అంశంలో మొదటిగా మనం తెలుసుకున్నది ఏమిటయ్యా అంటే, ప్రభునందు ఆనందించటంలో విశ్వాసము ద్వారా ఆనందించుట.
నీలో విశ్వాసం లేనప్పుడు నువ్వు ఆనందంగా ఉండలేవు. జీవితంలో ఎన్నో లోటుపాట్లు, అవసరతల గురించి నిత్యము బాధపడేటటువంటి ఎవరైనా సరే ప్రభునందు పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో నా ప్రభువు నా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు అని నమ్మినట్టయితే నువ్వు సంతోషంగా ఉంటావు. రాబోయేటటువంటి ఆ మేలు ఈనాడే పొందుకున్నటువంటి సంతోషంగా ఉంటావు. మరి నీ జీవితంలో సంతోషం లేకపోవటానికి కారణం ఏమిటో తెలిసిందా? ఈ పాఠం అంతా వింటున్నప్పుడు మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, ఒకవేళ నువ్వు దుఃఖంలో, బాధలో, విచారంలో ఉన్నట్టయితే నేను విశ్వాసం లేకుండా ఉండటానికే ఈ కారణమని నువ్వు తెలుసుకున్నావా? కనుక దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నీలో విశ్వాస లోపం ఉంటే సరిచేసుకో, విశ్వాసాన్ని అభివృద్ధి పరుచుకో. రోమీయులకు రాయబడిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన అని తెలియపరిచారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యాన్ని విందాం, విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకుందాం. విశ్వాసం కలిగినటువంటి వారు నిండు కుండవలే తొణక్కుండా ఆనందంగా ఉంటారు. కనుక నీ జీవితంలో ఏమున్నా లేకపోయినా విశ్వాసాన్ని పెంపొందింప చేసుకున్నట్లయితే నీ విశ్వాసంలో సంతోషంగా ఉంటాయి. ఈరోజు లోకంలో డబ్బున్న వాళ్ళు, సంపద ఉన్నవారు, పేరు ప్రఖ్యాతులు ఉన్నవారు కూడా సంతోషంగా ఉండలేకపోతున్నారు. కారణం ఏమిటో తెలుసా? విశ్వాసమే నిన్ను పరిపూర్ణమైన ఆనందంలోనికి నడిపించేది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియులారా, ఈ అంశాన్ని రేపటి దినం కూడా కొనసాగిందాం. శ్రద్ధగా వాక్యాన్ని వినండి. విన్నటువంటి వాక్యాన్ని అనేకులకు సువార్తలో భాగంగా పంచండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవా, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపులోనికి నడిపించండి. అయా, విన్నటువంటి వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. ప్రేమ కలిగిన దేవా, మీ కృపను బట్టి మమ్మల్ని బలపరచండి అయ్యా. ఆధారభూతుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఆదరించండి. ఇంకను నాయన ఆత్మీయ లోతుల్లోనికి మమ్మల్ని నడిపించండి. నిత్యము ఆనందించటానికి నాయన మీరు ఇస్తున్న ఆజ్ఞలు అనుసరించి మా జీవితాలు సంతోషంగా ఆనందంగా ఉంచుకోవటానికి కృప దయచేయండి. మా ఆనందాన్ని అపవాది అపహరించకుండా నాయన వాక్యము చేత కట్టడి చేస్తున్న రీతిని బట్టి మహిమ చెల్లిస్తున్నాం. వాక్యమైన బిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా బిడ్డలు పంచుతుంటుండగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాల చేత నింపి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.